Welcome to my channel. MS Dhoni నాయకత్వంలో 2007లో T20 ప్రపంచ కప్పు నెగ్గిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే రెండో ప్రపంచ కప్పు దక్కడానికి 17 ఇయర్స్ అంటే 17 ఏళ్ళు పట్టింది. ఇప్పుడు రోహిత్ sharma కెప్టెన్స్లో పొట్టి అంటే T20 కప్పును కూడా టీమిండియా గెలిచిన సంగతి మనందరికీ తెలిసింది. అంటే దక్షిణాఫ్రికాతో జరిగిన ఫైనల్ మ్యాచ్లో చివరి ఓవర్ వరకు కూడా చాలా ఉత్కంఠభరితంగా సాగిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే భారత్ ఇందులో విజయం సాధించిన సంగతి మనకు తెలిసిందే. దీనికి సంబంధించి రాష్ట్రపతి, ప్రధానమంత్రి, ముఖ్యమంత్రులతో సహా చాలామంది ప్రముఖులంతే మన ఇండియన్ టీమును ప్రశంసలతో కురిపించారని చెప్పుకోవచ్చు. తొలిసారి T20 ప్రపంచ కప్ అందుకున్నటువంటి కూల్ కెప్టెన్గా చెప్పుకున్నటువంటి ఎంఎస్ ధోని అసలు ఏమన్నారు, ఆయన ఏమని కామెంట్ చేశారు అంటే అప్పుడు ఆయన ఉన్నప్పుడు గెలిచారు, ఇప్పుడు ఆ తర్వాత 17 ఇయర్స్ తర్వాత ఇక్కడ రోహిత్ sharma కెప్టెన్గా ఉన్నప్పుడు మళ్ళీ ప్రపంచ కప్ గెలిచిన సందర్భంలో ఎంఎస్ ధోని చేసినటువంటి కామెంట్ ఏవైతే ఉందో ఇప్పుడు కొంత ఆసక్తికరంగా మారాయని చెప్పుకోవచ్చు. ఇంతటికి ఏమన్నారు ఏమని తెలుసుకునే ముందు మీరు కనుక cricket లవర్స్ అయినా లేదా మన cricket అంటే cricket ఎవరైతే ప్లేయర్స్ ఉన్నారో వాళ్ళ ఫ్యాన్స్ అయినట్లయితే తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వారికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ కూడా మేము ముందుకు తీసుకొస్తాం. ఇక భారత్ విజయం అంటే ఇండియా విజయం సాధించిన తర్వాత సోషల్ మీడియా వేదికగా, ఎక్స్ వేదికగా పోస్టులు పెడుతూ వస్తున్నారు చాలామంది. అవన్నీ ఇప్పుడు వైరల్గా మారుతున్నాయి, ప్రముఖులు చాలామంది. అయితే వరల్డ్ కప్ 2024 ఛాంపియన్స్లో ఈ మ్యాచ్ సమయంలో చాలామందికి ఏంటంటే హార్ట్ బీట్ ఏదైతే ఉందో, హార్ట్ రేట్ ఏదైతే ఉంటుందో పెరిగి ఉంటుంది. చాలా 100% ప్రతి ఒక్కరు కూడా పెరిగి ఉంటుంది. ఎవరు ఎంత మనం చాలామందిని చూస్తూనే ఉంటాం, చూస్తున్నప్పుడు ఆ ఉత్కంఠత అయితే అరే గెలుస్తుందా లేదా, గెలుస్తుందా అనేసి అటువంటి హార్ట్ బీట్ ఉన్నటువంటి పరిస్థితి మనం చూసాం. కాకపోతే ఇక్కడ తప్పనిసరిగా మనం ఎంఎస్ ధోని అంటేనే మిస్టర్ కూల్ అనేసి అనుకుంటాం కదా, కానీ ఎంఎస్ ధోని కూడా ఇక్కడ హార్ట్ బీట్ అంటే పల్స్ రేట్, హార్ట్ రేటు ఏదైతే ఉందో అది పెరిగిందంట. నిశ్శబ్దంగా ఉంటేనే విజేతగా నిలిచారు అని కూడా చెప్తున్నారు. ప్రతి ఒక్కరి మీద నమ్మకం ఉంచి కుర్రాల నుంచి ఫలితం రాబట్టుకోవడం ఒక అద్భుతం అని కూడా ఆయన కొనియాడారు. అంటే ధోని అయితే చెప్పుకొచ్చారు. వరల్డ్ కప్ని 2024 స్వదేశానికి తీసుకొచ్చేందుకు కూడా ప్రతి భారతీయుడికి చాలా గర్వంగా ఫీల్ అవుతాడని, కంగ్రాట్స్ బాయ్స్ అంటూ కూడా వాళ్ళకి అంటే మన ఇండియన్ టీం ఇప్పుడు ఎవరైతే ప్లేయర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా కంగ్రాట్స్ చెప్పాడు ధోని. విలువ కట్టలేని బహుమతిని నా పుట్టినరోజుకి ఇచ్చినందుకు కూడా ధన్యవాదాలు అంటూ కూడా ధోని పోస్ట్ చేశాడు.
అయితే మీలో చాలామందికి డౌట్ రావచ్చు, ఏంటి ధోని బర్త్డే జూలై 7వ తేదీ కదా, మరి ముందుగా ఏంటి నా బర్త్డేకి తెస్తున్నారు అనేసి కామెంట్ ఎందుకు చేశారంటే 7వ తేదీ అడ్వాన్స్డ్గా ఈ కప్పు గెలుచుకొచ్చారు. ఎందుకంటే ఆయన కూడా ప్లేయర్ కాబట్టి ఆయన హయాంలో ఒకసారి కప్పు వచ్చింది కాబట్టి ఇప్పుడు కూడా ప్లేయర్స్ అందరికి కూడా కాంగ్రాట్స్ బాయ్స్, నా బర్త్డే కంటే జూలై 7వ తేదీ ధోని బర్త్డే కాబట్టి దానికి సంబంధించి ముందుగానే ప్రస్తావిస్తూ ఇలా పోస్ట్ చేశారనమాట. అభిమానులకు దానికి సంబంధించి కూడా కామెంట్స్ చేశారు. దక్షిణాఫ్రికా పైన 7 పరుగుల తేడాతో భారత విజయం సాధించిన సంగతి మనకు తెలిసిందే. అది మామూలుగా ఏంటంటే ఇది కూడా చాలా అంటే తన కోసమే అన్నట్టుగా నెట్టింట ఒక చర్చ మొదలైంది. ఎందుకంటే ధోని జెర్సీ నెంబర్ 7 కాబట్టి ఇది కూడా అంటే తన కోసమే అని చాలామంది అనుకుంటారు. కానీ ధోని వేసుకునే టీషర్ట్లో నంబర్ 7 ఉంటుంది. ధోని బర్త్డే 7 సందర్భంగా అంటే జూలై 7 కాబట్టి, అంటే 7-7 జూలై 7-7 కాబట్టి అందుచేతన ధోని కూడా ఈ 7వ తేదీకి అట్లా కూడా ఫ్యాన్సీగా చెప్పుకునే విధంగా కూడా 4వ స్టారు కూడా తోడయ్యింది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా మనం చూసినట్లయితే దీనికి సంబంధించి సచిన్ టెండూల్కర్ ఏమన్నాడంటే 4వ స్టార్ కూడా తోడయ్యిందంటూ కూడా చెప్పుకొస్తున్నారు. అంటే సచిన్ టెండూల్కర్ ప్రతి స్టార్ అనే ఏదైతే ఉందో భారత విజయం సాధించడంలో కృషి చేశారు, జెర్సీని చూసి దేశం గర్వపడేలాగా చేశారు, పిల్లలు కూడా తాము క్రికెటర్లు కావాలనే కలలకు ముందడుగు వేసేలాగా కూడా ఈ విజయం అయితే చరిత్రలో నిలిచిపోతుందని కూడా చెప్పుకొచ్చారు. భారత్ 4వ స్టార్ను కూడా సాధించింది. 2 ప్రపంచ కప్పులు సాధించడంలో కొంత అభినందనీయం అనేసి విండీస్తో 2007లో వన్డే ప్రపంచ కప్లో వైఫల్యం కొంత ఒడిదుడుకులు కూడా చూసినటువంటి భారత్ 2024లో పొట్టి కప్పును అంటే ఈ T20 world కప్ను కూడా గెలవడం పైన కూడా ఒక పవర్ హౌస్గా మారిపోయింది. నా స్నేహితుడు ద్రావిడ్ నేతృత్వంలో కప్పును చేజిక్కించుకోవడం అనేది నాకు చాలా ఆనందంగా ఉందంటూ కూడా సచిన్ టెండూల్కర్ పోస్ట్ చేశారు. ఇప్పటికే వరల్డ్ కప్ 1983లో వచ్చింది, మన కపిల్ దేవ్ గారు ఉన్నప్పుడు 2011లో వచ్చింది, మన ధోని ఉన్నప్పుడు. అలాగే 2000 T20 ప్రపంచ కప్ అయితే 2007లో విజేతగా నిలిచారు. ఆ విషయం మనకు తెలిసిందే. ఇప్పుడు 2024లో మరోసారి T20 world కప్ను మన ఇండియా కైవసం చేసుకుంది. కాబట్టి ఇటు ధోని కావచ్చు, అటు సచిన్ టెండూల్కర్ కావచ్చు, వీరిద్దరు కూడా కామెంట్ చేశారు. ధోని అయితే నాకు హార్ట్ బీట్ పెరిగిపోయింది అంటే మిస్టర్ కూల్గా చెప్పుకుంటూ ఉంటాం కదా, హార్ట్ బీట్గా చూసే వారికే పెరుగుతుందంటే ఆట ఆడే వాళ్ళకి ఎంత ఒత్తిడితో ఆడతారో అని కూడా మనం చూస్తూ ఉంటాం. ఎందుకంటే మనమే టీవీల ముందు చూసేటువంటి మనకే ఎలా ఉంటే అక్కడ గెలవడం కోసం ఓడిపోతామేమో అనే ఒక మైండ్లోకి రానియకుండా అంత అద్భుతంగా బౌలింగ్ చేసి గెలవాలనే కృషితో పట్టుదలతో ఎట్టకేలకు మన ఇండియాకి మరోసారి T20 ప్రపంచ కప్నునైతే అందించిన టీమిండియాకి మనం హ్యాట్స్ ఆఫ్ చెప్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన మన బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.